ఎప్పుడు ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా అయినా చేసుకోవచ్చు. ఇవి ఏం పునుగులో తెలుసా? రేషన్ బియ్యంతో చేసిన పునుగులు బోండాలు చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. లేదా ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? రేషన్ బియ్యంతో అయితే బోండా లేదా పునుగులు అయితే చేయబోతున్నాను. మరి రేషన్ బియ్యంతో బోండాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రేషన్ బియ్యంతో ఒక్కసారి ఈ విధంగా బోండాలు అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసేసుకున్నాను. ముందుగా వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఒక గంట సేపు నానబెట్టేసుకోవాలి ఈ రేషన్ బియ్యాన్ని. లేదు మనకు టైం లేదు అనుకుంటే ఒక పది నిమిషాలైనా వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకుంటే పది నిమిషాలకి నానిపోతాయి. కాకపోతే వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకుంటున్నాను, నాకు టైం ఉందని చెప్పేసి. ఇలా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ అనేది వేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టేసుకుందాము. గంట తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గంట తర్వాత చూడండి బియ్యం అయితే నానిపోయాయి. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ అన్ని కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇవి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఈ బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. నీళ్ళేమి లేకుండా ఇంకా ఇలా బియ్యం అయితే వేసేసుకోవాలి చూడండి మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఆలుగడ్డలను అయితే ఉడికించి పెట్టేసుకున్నాను, ఇవైతే వేసేసుకోవాలి. మీడియం సైజు ఆలుని అయితే తీసుకున్నాను నేనైతే. ఇలా ఆలుని వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా గట్టిగా ఉండాలి పిండి వచ్చేసి. ఇంకా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి అండి. చాలా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న కరివేపాకు. ఒకవేళ మీకు పిండి కొంచెం నీళ్ళు ఎక్కువ జోరుగా అయితే మటుకు కొంచెం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి బాగా కలిపేసుకుందాము. మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి ఈ పిండిని. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా. ఒకవేళ మీకు చెప్పాను కదా వాటర్ ఎక్కువ అనిపిస్తే వేసుకున్నప్పుడు బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు, ఒక రెండు స్పూన్లంతా. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకొని చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి గట్టిగా. ఇలా వేస్తే ఈ విధంగా ఉండాలి పిండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాము, లేదా ఇంకా వెంటనే కూడా వేసేసుకోవచ్చు. నేను ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత అయితే వేస్తాను. ఇప్పుడు రెండు నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇంకా పిండి అయితే ఇప్పుడు ఈ విధంగా గట్టిగా ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా పడాలి మనకి వేసుకుంటే. ఇప్పుడు మనం ఇంకా బోండాలు అయితే వేసేసుకుందాము. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ నూనె అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడి వేడెక్కిన తర్వాత ఈ బోండాలను అయితే వేసేసుకుందాం. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇంకా ఈ బోండాలను అయితే వేసేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకోవాలి. ఇవి వచ్చేసి ఇలా ఈ విధంగా మనకి ఎన్ని అయితే పడతాయో అన్నీ ఇలా చిట్టి చిట్టిగా అయితే వేసేస్తున్నాను నేను. ఇవి వచ్చేసి హై ఫ్లేమ్లోనే కాల్ చేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక కొద్దిసేపు అలాగే పెట్టేసి ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి అండి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇంకా ఫ్రై చేసేసుకోవాలి.
ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోతాయి. మనం బియ్యం ఒకటి నానబెట్టేసుకుంటే చాలు, ఎలాంటి మైదా కానీ ఏది కూడా వాడకుండా మనకు బోండాలు అనేది రెడీ అయిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేసేసుకోవాలి అండి ఆయిల్లో. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉంటే మనకి రెండు వైపులా కూడా కరెక్ట్గా రెండు కాలుతాయి. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ పీల్చవు ఈ బోండాలు వచ్చేసి. ఇలా ఆయిల్ పోయేంత వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలాగే అన్ని బోండాలు కూడా తీసేసుకొని ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇంకా మనకు ఎన్ని అయితే ఉన్నాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి ఈ బోండాలను వచ్చేసి. అన్ని ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఎంతో టేస్టీగా ఉండే రేషన్ బియ్యంతో పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నేను ఇందులోకి అయితే చట్నీ అయితే చేసేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్లా ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చేసుకోవచ్చు. ఇవి పైన క్రిస్పీగా చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఎంత చాలా అంటే చాలా బాగుంటాయి. కొంచెం వంట సోడా వేసుకునవచ్చు, చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా చూసారు కదా, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి ఈ విధంగా ఇన్స్టెంట్గా బోండాలు అయితే ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేషన్ బియ్యంతో ఒకసారి ఇలా బోండాలు అయితే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.